మనం కిచెన్లో వాడే వంటలలో జీలకర్రను ఎక్కువగా వాడుతూ ఉంటాం. దీనిని తీసుకోవడం వలన ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. అంతేకాదు, ఈ జీలకర్రను మామూలుగా ఆహారంలా కాకుండా పరగడుపున వీటిని తీసుకోవడం వల్ల మరిన్ని అద్భుతాలు జరుగుతాయని, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. జీర్ణ సమస్యలకు చెక్. చాలా మందికి ఉదయం లేవగానే పొట్ట నొప్పినట్లుగా, ఉబ్బినట్లుగా, రాత్రి తిన్న ఆహారం అరగనట్లుగా భావిస్తూ ఉంటారు. అలాంటివారు పరగడుపున జీలకర్ర తినడం అలవాటు చేసుకోవాలి. వీటిని తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఖాళీ కడుపుతో తినేటప్పుడు రోజంతా ఆహారాన్ని మరింత ప్రభావవంతంగా విచ్ఛిన్నం చేస్తాయి. కడుపు ఉబ్బరం సమస్యలకు పూర్తిగా చెక్ పెట్టేస్తాయి. కొందరికి కడుపులో యాసిడ్ ఫామ్ అయినట్లుగా అనిపించిన ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎసిడిటీ సమస్యతో బాధపడేవారు ఎవరైనా ఈ జీలకర్రను తమ ఆహారంలో భాగం చేసుకుంటే సరిపోతుంది. ఖాళీ కడుపుతో వాటిని తీసుకోవడం ద్వారా మీరు ఎసిడిటీ అసౌకర్య భావాలకు వీడ్కోలు చెప్పవచ్చు. రోగనిరోధక శక్తి. జీలకర్రతో రోగనిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు. ఈ చిన్న మూలకాలు మీ శరీరం సహజ రక్షణను బలోపేతం చేయడంలో సహాయపడే రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలకంగా పనిచేస్తాయి. ఖాళీ కడుపుతో జీరా గింజలతో చేసే వాటర్ను తీసుకోవడం వలన రోగనిరోధక వ్యవస్థను బలంగా మార్చుకోవచ్చు. అంతేకాకుండా చాలా మంది శరీరాన్ని డీటాక్సిన్ చేయడానికి మార్కెట్లోని ఏవేవో డ్రింక్స్ తాగుతూ ఉంటారు. అలా కాకుండా జీలకర్ర ఈ విషయంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీటిని నీటిలో మరిగించి ఖాళీ కడుపుతో తీసుకున్నప్పుడు టాక్సిన్స్ను తొలగించే అద్భుతంగా పనిచేస్తుంది. మీరు పునరుత్తేజిత అనుభూతిని కలిగి ఉంటారు. రోజూ ఈ డ్రింక్ తాగాలనే కోరిక కూడా కలుగుతుంది. బరువు తగ్గిస్తుంది. మీరు బరువు తగ్గాలి అనుకుంటే ఈ సమయంలో మీకు జీలకర్ర బాగా ఉపయోగపడుతుంది. జీలకర్ర మీ జీవక్రియను పెంచుతుంది. ఖాళీ కడుపుతో తీసుకున్నప్పుడు రోజంతా కేలరీలను మరింత ప్రభావవంతంగా బర్న్ చేయడం మీ శరీరానికి సాధ్యపడుతుంది. బరువు తగ్గడతంలో సహాయపడుతుంది. చాలా మంది తెలియక బరువు తగ్గడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అలా చేయకుండా జీలకర్ర వాడుకోవడం చాలా మంచిది. గమనిక: ఇంటర్నెట్లో సేకరించిన సమాచారం ఆధారంగా ఈ వివరాలు మీకు అందించటం జరిగింది. ప్రయత్నించే ముందు సంబంధిత నిపుణుల సలహాలను పాటించవలసిందిగా మనవి. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే.